ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
మేము కాటాదాని నుంచి వస్తున్నాము.
మీరు అమ్మవారి మహిమ ఎలా తెలిసింది?
అదే మేము ఇక్కడ బ్రిడ్జ్ నుంచి పోతుంటే ఇక్కడ పబ్లిక్ కనిపించారు. కనిపిస్తే చూద్దామని ఫస్ట్ టైం వచ్చినాం మొన్న మేము. వస్తే లైన్ చాలా ఉన్నది. అబ్బా ఏందబ్బా ఇంత అనుకున్నాం. కానీ మళ్ళీ మేము మూడు రోజుల నుంచి వెయిటింగ్ చేసి అక్కడ అడిగితే ఏమన్నారంటే మంగళవారం, శుక్రవారం, ఆదివారం ఫుల్ రష్ ఉంటుంది అన్న, వేరే దినం వస్తే బాగుంటుంది అన్నారు. అయినా శనివారం కూడా ఈ రోజు వస్తే కూడా ఈ రోజు కూడా ఫుల్ ఉన్నారు.
ఇవాళ వస్తుంది, ఇవాళ వస్తుంది. అమ్మవారు చాలా అనుకున్న పనులు అన్నీ అవుతున్నాయి, మంచిగా అవుతున్నాయి.
ఏందో మహిమ మాకు అంత అర్థమైతలేదు అనుకున్న అవుతున్నాయంట మరి చెప్పారు మాకు.
అమ్మవారు చాలా బలమైన అమ్మవారు.
కాకపోతే ఫస్ట్ టైం మేము ఫస్ట్ చేసుకుంటున్నాము. చాలా మంచిగా అనిపించింది ఇప్పటిదాకైతే. మేము వేరే రూట్లో పోయి వచ్చినందుకు కొంచెం మాకు ఎట్లా అనిపిస్తుంది, కానీ అక్కడ చూస్తే చాలా కష్టంగా ఉంటుండే, కానీ చాలా బాగుంది అనుకుంటున్నాము.
నెక్స్ట్ టైం ఎలా వస్తారు మీ ఫ్యామిలీతోనా లేక
నెక్స్ట్ టైం ఫ్యామిలీ
నెక్స్ట్ టైం ఫ్యామిలీ ఫ్యామిలీతో నెక్స్ట్ టైం కంపల్సరీ వస్తాం.
మీ మళ్ళీ మీ ఇద్దరే మీ ఇద్దరే
టైం తీసుకుంటాం కంపల్సరీ, అమ్మవారి దర్శనం చేసుకుంటాం.
రావాలనుకుంటున్నాను. అమ్మవారికి అయితే నేను ప్రతి మంగళవారం రావాలనుకుని కోరుకుని వచ్చిన.
మేము
ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను, కోరుకున్న చెప్పొద్దు అంటారు కానీ నేను మీకు చెప్తున్నాను.
ప్రతి
ఇప్పుడు నా మా బాధలు పోతే ప్రతి మంగళవారం వచ్చే వద్దామని అనుకుంటున్నాను.
అవునా? మీరు లైన్ లో ఎంతసేపు అయింది మీకు దర్శనానికి?
రెండు మూడు గంటలు అయింది.
మేము బాగాసేపు అయిందమ్మా వచ్చి ఉంటే ఇక మాకు ఒక అతను తెలిసిన ఆయన ఉండే అతనికని ఆయన రూట్లో వెళ్ళిపోయినాం. మేము రాంగ్ రూట్లో వెళ్ళిపోయినాం. ఇది కరెక్ట్ రూట్లో వస్తే మాకు ఆ బాధ ఏంటో తెలుస్తుండే. ఇప్పుడు ఆ బాధ మాకు తెలియట్లేదు, చెప్పలేము. దేవుని తేడా అబద్ధం చెప్పొద్దు, నిజం చెప్పాలి. అందుకని.
నమస్తే, మేము ఉప్పల్ నుంచి వచ్చినాము.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఉప్పల్ ఘట్కేసర్ నుంచి మా దోస్తులం అందరం వచ్చినాం, చదరగూడ నుంచి.
చౌదరి కూడా
మేము ఫస్ట్ టైం రావడం అమ్మవారి దగ్గరికి. చాలా బాగా అనిపించింది. అమ్మవారు ఇక్కడ ఎన్నో కోరికలు తీరుస్తుందంటే మా మొక్కులు కూడా తీర్చుకుందామని చెప్పి మేము కూడా వచ్చినాము.
జల్లి దర్శనం అయింది.
అనుకోకుండా నా ఫోన్ మిస్ అయింది. ఆ అమ్మనే చూపిస్తుంది అనుకున్నా, మళ్ళీ ఫైవ్ మినిట్స్ లో నా ఫోన్ నాకు దొరికింది.
మళ్ళీ దొరికి
చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఇప్పుడు ఇప్పుడే దొరికింది.
అమ్మవారు స్వచ్ఛంగా ఉందిడా. నా పైన కూడా మా ఫ్రెండ్ పైన కూడా వచ్చింది అమ్మవారు. చాలా హ్యాపీగా ఉంది మాకు.
అంటే ఎంతసేపు ఎంత సమయం పట్టింది మీకు దర్శనానికి?
మాకు ఒక హాఫ్ అన్ అవర్ లో దర్శనం అయిపోయింది.
హాఫ్ అన్ అవర్లో అయింది.
చాలా బాగా అయింది దర్శనము. మనసారా అమ్మవారిని చూసుకున్నాము, తనివి తీరా ముడుపులు కట్టుకున్నాము. మా ముడుపులు తీర్చుకున్నాక మళ్ళీ మేము ఐదు వారాలు వచ్చి అమ్మవారికి బియ్యం కూడా సమర్పించుకుంటామని ఆ KALIMATHAకు మనస్ఫూర్తిగా మొక్కుకుంటున్నాం.
పోయి మళ్ళీ వస్తాం.
అంటే ఐదు వారాలు ముడుపు కట్టినందుకు కంటిన్యూగా ఐదు వారాలు వస్తారా లేకపోతే కోరిక నెరవేరినాక?
ఇక దేవుడు ఎట్లా రమ్మంటే అట్లా వస్తాం.
ఐదు వారాలు వస్తే మళ్ళీ మాకు అమ్మవారు ఎట్లా పిలుచుకుంటే మేము అట్లా ఆ విధంగా వస్తాం.
మంచిది. ఆ, ఆ, అంతే.
మేము ఇక్కడికి
అంటే ఇక్కడ ముడుపు కట్టినాక రావాలా అలా ఇలా అని?
ముడుపు కట్టినాక అమ్మవారే రప్పించుకుంటుంది. నేను లాస్ట్ వారం అనుకున్నా, ఈ వారం ఈ వారం మా ఫ్రెండ్స్ నాకు ఫోన్ చేసిర్రు. నిన్ననే అనుకోకుండా నేను నిన్న ఏడుపాయల అమ్మవారి జాతరకు పోయినాను. అక్కడ దర్శనం చేసుకొని మన స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని ఇక్కడ ఇవాళ అమ్మవారే రప్పించుకుంది మా దోస్తుల ద్వారా నన్ను. మా పాపకు ఒక చిన్న ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం కూడా తీర్చుకుందామని నేను ముడుపు కట్టుకుందామని వచ్చిన. ఒక ఐదు వారాలు అమ్మవారే రప్పించుకొని బియ్యం కూడా సమర్పించుకుంటా. అమ్మవారి కోరిక నెరవేరితే మేము ప్రతి నెల నెలకు ఒకసారి కూడా వచ్చేది చేసుకుంటాం.
వచ్చి దర్శనం చేసుకో.
జై కాళీ మాతాకి.
కాళీ మాతాకి జై.